హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ మధ్య వైసీపీ నేతల నోటి వెంట, జగన్ రెడ్డి నోటి వెంట ప్రజాస్వామ్యం, న్యాయం, ధర్మం, రాజ్యాంగం అంటూ కొన్ని బూతు మాటలు వినిపిస్తున్నాయి. ఈ మాటలు బూతు మాటలు ఎలా అవుతాయి అనుకుంటున్నారా? వైసీపీ నేతలు మాట్లాడితే ఇవి బూతు మాటలు అవుతాయి. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా భారత రాజ్యాంగాన్ని పక్కన పెట్టి ఈ వైసీపీ వాళ్ళు ఒక వైసీపీ రౌడీ రాజ్యాంగాన్ని రాసుకుని ఆ రౌడీ రాజ్యాంగం ప్రకారమే పరిపాలించి ఆంధ్రప్రదేశ్ నాశనం చేశారు. వాళ్ళు అనుకున్న వాళ్ళకి పదవులు ఇచ్చి కోట్ల రూపాయలు కట్టబెట్టి వాళ్ళని విమర్శించిన వాళ్ళ మీద దాడి చేసి కేసులు పెట్టి ఈరోజు ప్రజాస్వామ్యం, న్యాయం, ధర్మం అంటూ ఢిల్లీ వీధుల్లో కావు కావుమంటూ కారు కూతలు వస్తున్నారు. తల్లిలాంటి భువనమ్మ గారి గురించి అసెంబ్లీలో నీచంగా మాట్లాడుతుంటే ఈ వైసీపీ కౌరవ సేన జగన్ రెడ్డి ముసిముసి నవ్వులు నవ్వుతూ కూర్చున్నారు. ఆ రోజు కనిపించలేదు నీకు ప్రజాస్వామ్యం, న్యాయం, ధర్మం. ఒక్క రూపాయి అవినీతి జరగని కేసులో చంద్రబాబు గారిని యాభై మూడు రోజులు జైల్లో పెట్టి హింసించావే, ఆ రోజు కనిపించలేదు నీకు ప్రజాస్వామ్యం, న్యాయం, ధర్మం. చంద్రబాబు గారు టీడీపీ నాయకులు బస్సులో ప్రయాణిస్తుంటే వైసీపీ రౌడీలు రాళ్లతో, కర్రలతో, చెప్పులతో ఆ బస్సు మీద దాడి చేసినప్పుడు అప్పుడు కనిపించలేదు నీకు ప్రజాస్వామ్యం, న్యాయం, ధర్మం. జోకర్ రమేష్ అని ఒక సంకరజాతి వెధవ చంద్రబాబు గారి ఇంటి మీదకి దాడికి వెళ్ళినప్పుడు అప్పుడు కనిపించలేదు నీకు ప్రజాస్వామ్యం, న్యాయం, ధర్మం. అనిల్ కుమార్ యాదవ్ అని ఒక ఊరపంది అసెంబ్లీలో చంద్రబాబు గారి గురించి బుల్లెట్ దిగిందని నీచంగా మాట్లాడుతుంటే అప్పుడు కనిపించలేదా నీకు ప్రజాస్వామ్యం, న్యాయం, ధర్మం. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు సైకిల్ వేసుకుని పుంగనూరు నియోజకవర్గం నుంచి వెళ్తుంటే అక్కడున్న వైసీపీ రౌడీలు పసుపు చొక్కాలను విప్పించి వాళ్ళని చిత్రహింసలు పెట్టి బాధ పెట్టారే, ఆ రోజు నీకు కనిపించలేదా ప్రజాస్వామ్యం, న్యాయం, ధర్మం? బోరగడ్డ అనిల్ అని ఒక ఊరపంది, ఒక బురదపంది జగన్ రెడ్డి సైగ చేస్తే చాలు చంద్రబాబును గంటలో లేపేస్తా, కోటంరెడ్డి శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిని బండి కట్టుకుని లాక్కొస్తా, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి ఇంట్లో ఆడపడుచుల గురించి నీచంగా మాట్లాడినప్పుడు అప్పుడు కనిపించలేదా నీకు ప్రజాస్వామ్యం, న్యాయం, ధర్మం, రాజ్యాంగం? రెడ్లు కులదేవత శ్రీరెడ్డి చంద్రబాబు గారి గురించి, లోకేష్ గారి గురించి, వాళ్ళ కుటుంబం గురించి నీచంగా మాట్లాడినప్పుడు అప్పుడు కనిపించలేదా నీకు ప్రజాస్వామ్యం, న్యాయం, ధర్మం? కొడాలి నాని అనే ఒక ముళ్ళపంది, ఒక చెత్త వెధవ, వల్లభనేని వంశీ అనే ఒక సంకరజాతి వెధవ, వీళ్ళిద్దరూ చంద్రబాబు గారి గురించి, వాళ్ళ కుటుంబం గురించి నీచంగా మాట్లాడుతుంటే నువ్వు విని ఆనందపడ్డావే, అప్పుడు కనిపించలేదు నీకు ప్రజాస్వామ్యం, న్యాయం, ధర్మం, రాజ్యాంగం. టీడీపీ సెంట్రల్ ఆఫీస్ మీద దాడి చేసి సెంట్రల్ ఆఫీసులో ఉన్న అక్కడున్న సిబ్బంది తలకాయలు పగలగొట్టినప్పుడు no police, no F I R, no democracy.
అదేవిధంగా గన్నవరంలో టీడీపీ ఆఫీసును తగలబెట్టి టీడీపీ కార్యకర్తల మీదనే తిరిగి కేసులు పెట్టినప్పుడు no police, no F I R, no democracy. మాచర్లలో తురక కిషోర్ అనే ఒక వైసీపీ రౌడీ బుద్ధా వెంకన్న, బోండా ఉమ వాళ్ళ కారు మీద దాడి చేసి వాళ్ళని చంపడానికి ప్రయత్నించినప్పుడు నో పోలీస్, నో ఎఫ్ఐఆర్. అదే మాచర్లలో టీడీపీ కార్యకర్త తోడ చంద్రయ్యని అతి దారుణంగా నడి రోడ్డు మీద పీక కోసి చంపినప్పుడు no police, no F I R, no democracy. M L M L C అనంతబాబుని ఒక వెధవ డ్రైవర్ని చంపేసి దారుణంగా డోర్ డెలివరీ చేస్తే no police, no F I R, no no democracy. దళిత బిడ్డ డాక్టర్ సుధాకర్ మాస్క్ అడిగిన పాపానికి అతని పిచ్చివాణి చేసి చంపేశారు. అప్పుడు no police, no F I R, no democracy. అప్పుడు లేవని నోర్లు ఇప్పుడు లేవుస్తున్న ఏ అధికారం ఉంది కదా అని చెప్పేసి విర్రవీగారు. అధికారం ఉంది కదా అని చెప్పేసి మీ ఇష్టం వచ్చినట్టు పరిపాలించి రాష్ట్రాన్ని అన్ని విధాలు నాశనం చేశారు. రెండు నెలలకి గుండెలు బాదుకుంటున్నావు ఏంటి జగన్ రెడ్డి? అప్పుడే అయిపోవాలా? ఇప్పుడే మొదలైంది. ఇంకా నాలుగున్నర సంవత్సరం పైన ఉంది. ఇంకా నీకు అధికారం రావడం అనేది కల. నీకు నువ్వు శాశ్వతంగా నీకు కనీసం ప్రతిపక్ష హోదా హోదా కూడా ఉండదు. నువ్వు నీ కౌరవసేన, నీ వైసీపీ కౌరవసేన చేసిన పాపాలకి ప్రాయశ్చిత్తం అనుభవించక తప్పదు. మీరు శిక్ష అనుభవించక తప్పదు. ఈ జగన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన కొత్తలో ఒక మాట అనేవాడు, దేవుడి స్క్రిప్టు, దేవుడి స్క్రిప్ట్ అని. జగన్ రెడ్డి దేవుడి స్క్రిప్ట్ నీకు ఒక్కడికే కాదు, అందరికీ రాస్తాడు. ఇప్పుడు టీడీపీ వాళ్ళకి రాశాడు. అదే దేవుడి స్క్రిప్ట్ ఇప్పుడు జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ ప్రజలారా, మన రాష్ట్రాన్ని నాశనం చేసిన వైసీపీ కనీసం ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేసి చాలా మంచి తీర్పిచ్చారు. చంద్రబాబు నాయుడు గారు అహర్నిశలు శ్రమపడి మన రాష్ట్రాన్ని అన్ని విధాలుగాను అభివృద్ధి చేస్తున్నారు. కానీ ఈ వైసీపీ వెధవలు చంద్రబాబు గారికి అడ్డుపడి, రాష్ట్ర అభివృద్ధికి అడ్డుపడి ఏదో అసత్య ప్రచారాలు చేసి రాష్ట్రాన్ని అభివృద్ధి చెందకుండా చేయాలని చూస్తున్నారు. ఈ వైసీపీ వాళ్ళ అసత్య ప్రచారాలని నమ్మకుండా మనం అందరం చంద్రబాబు గారికి అండగా నిలుద్దాం. మన రాష్ట్రాన్ని చంద్రబాబు గారు అభివృద్ధి చేస్తారు. జై హింద్.